కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడుతుందేమో అన్న సామెత అందరికీ తెలుసు. ycp కొన్ని రోజుల నుంచి ఒక కాన్సెప్ట్ ని ప్రొజెక్ట్ చేస్తూ వస్తోంది. అదేంటంటే మండలిలో తమకే బలం ఉంది అనేది ycp భావిస్తోంది. గతంలో మండలిలో tdp వాళ్లకు ఆధిపత్యం ఉండడంతో శాసనసభలోని బిల్లులన్నీ అడ్డుకున్నారు. అప్పుడు జగన్ కోపంతో మండలిని రద్దు చేశారు. రాజకీయ నిరుద్యోగులకు అదొక ఆశ్రయం కల్పించే మందిలో రద్దు అనేది అంత కరెక్ట్ కాదు అనే విషయాన్ని అప్పట్లో రాజకీయ విశ్లేషకులు కూడా చెప్పారు. ఈ రోజు మండలిలో ఎక్కువగా ఆధిపత్యం ycp దే. అయితే ఇప్పుడు tdp ని దీని ద్వారా అడ్డుకోవాలని చూస్తోంది. అప్పట్లో వాళ్ళు ఎన్నో బిల్లులను ఆపారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే పని చేద్దామని అనుకుంటున్నారు. అయితే tdp కి మండలిలో ఉన్న సమయం చాలా తక్కువ. టోటల్ సీట్స్ కలిపితే పది వరకు ఉన్నాయి. మెజారిటీ సీట్లు ycp కే నలభై రెండు వరకు ఉన్నాయి. మండలిలో ఉన్న వారికి మంత్రివర్గంలో ఒక్కరికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు chandrababu. గతంలో బిల్లుల్ని జగన్ పంపిస్తే ఆపేసేది కేంద్రం. కానీ ఇప్పుడు పంపిస్తే మాత్రం కేంద్రం ఓకే చేసేసే పరిస్థితిలో ఉంది. అయితే ఇలాంటి టైంలో మండలిని రద్దు చేసేస్తే ycp తరపున ఉన్న వాళ్ళంతా రాజకీయ నిరుద్యోగులుగా ఉంటారు.